ఎవడో నీచుడు, నికృష్టుడు, తలకమాసిన వెధవ వాడి పారేసిన దౌర్భాగ్యమైన పరుపు తీసుకొచ్చి మా గుమ్మం ముందు ఎలా పారేశాడో చూడండి. సిగ్గు శరం లేదు వెధవలకి. కడుపుకు అన్నం తింటున్నారా ఏం తింటున్నారో తెలియదు. చెత్తవాడికి నాలుగు డబ్బులు ఇవ్వటానికి కక్కుర్తిపడి ఇలా తీసుకొచ్చి వేరే వాళ్ళ గుమ్మాల ముందు పారేసి వెళ్ళిపోతారు ఏమీ తెలియనట్టు. అదిగో ఆ వెహికల్ వచ్చింది చూసారా, దాని మీద ఏం రాసి ఉంది? Keep our city clean. దాని పనే ఈ చెత్త తీసుకెళ్ళటం. వాడిని అడిగితే ఇది నాకు సంబంధం లేదు, డబ్బులు ఇస్తే తీసుకెడతా లేకపోతే లేదంటాడు. ఇక ఊడ్చే వాళ్ళు ఉన్నారే, వాళ్ళు మాకు అస్సలు సంబంధం లేదని దానికి పక్కకి లాగి కుప్పలాగా పెట్టేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఎవరిని అడగాలి, ఎవడికి చెప్పాలి? ట్యాక్సులు దేనికి కడుతున్నాం? ఇది ఎవడు క్లీన్ చేయాలి? ఏమిటి కర్మ?